నమస్తే అండి, welcome to Myra's world. చిక్కుడుకాయ కర్రీని నార్మల్గా మనం ఎప్పుడూ చేసుకునేలాగా కాకుండా ఒక ఈజీ మెథడ్లో చూపించబోతున్నాను. కర్రీ చేయడానికి టైం లేనప్పుడు కూడా మీరు ఈ విధంగా ట్రై చేయొచ్చు. కర్రీ చేయడం కోసం నేను ఇక్కడ 1 కేజీ చిక్కుడుకాయలను తీసుకున్నాను. వీటిని కట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉప్పు నీళ్ళలో ఉంచి తర్వాత మళ్ళీ ఒకసారి మంచినీళ్ళతో కడిగి తీసుకున్నానండి. చిక్కుడుకాయలు ఒకటే కాదండి, ఏ వెజిటబుల్నైనా కూడా ఉప్పు నీళ్ళలో 15 to half an hour పాటు ఉంచి తీసుకోవడం వల్ల వాటిల్లో ఉన్న పెస్టిసైడ్స్ పోతాయి. చిక్కుడుకాయలను ఈ విధంగా శుభ్రంగా కడిగిన తర్వాత మనం ఏ కడాయిలో అయితే కర్రీ చేయాలని అనుకుంటున్నామో ముందుగానే అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 2 పెద్ద సైజులో ఉండే టమాటాలను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లితో పాటు కొత్తిమీరను కూడా వేసి మిక్సీ పట్టానండి. తర్వాత కరివేపాకు, అలాగే 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఈ కర్రీలో ఆయిల్ ఇంకా టమాటాలు ఎక్కువగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ కడాయిని స్టవ్ పైన పెట్టాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మంటను సిమ్లో పెట్టి దీనిపైన మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అలాగే వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా కొద్దిగా నీళ్ళు ఉంటాయండి. ఇప్పుడు దీనిని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలే వరకు కూడా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ దీనిని మగ్గించుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు కూడా మంటను మాత్రం సిమ్లోనే ఉంచాలండి. ఇలా సిమ్లో ఉంచడం వల్ల చిక్కుడుకాయలు చాలా బాగా మగ్గుతాయి. ఆయిల్ పైకి తేలిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో చిక్కుడుకాయ ఉడకడానికి సరిపడినన్ని నీళ్ళను వేసుకోవాలి. చిక్కుడుకాయ కర్రీని ఒకటే కాదండి, మీరు ఇదే ప్రాసెస్లోనే బీన్స్, కాలీఫ్లవర్ ఇంకా వంకాయ కర్రీని కూడా ఇలాగే చేసుకోవచ్చు. నీళ్ళు వేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడుకురానివ్వాలి. ఇలా ఉడుకు పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇలా కొబ్బరి పొడిని వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. కొబ్బరి పొడిని వేసి ఇప్పుడు ఈ కొబ్బరి పొడి అంతా కూడా కర్రీలో బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టేసి కర్రీ బాగా దగ్గర పడే వరకు, అంటే ఆయిల్ బాగా పైకి తేలే వరకు కూడా మంటను మీడియం టు సిమ్లో పెట్టుకొని కర్రీని ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆయిల్ ఇలా పైకి తేలింది అంటే కర్రీ రెడీ అయినట్లేనండి. ఈ ప్రాసెస్లో కర్రీని చేసుకోవడం వల్ల కర్రీ చాలా టేస్ట్గా ఉండడమే కాదండి, టైం ఇంకా గ్యాస్ కూడా సేవ్ అవుతాయి.
ఇలా తయారు చేసే విధానం మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.